Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty seven square yards west face house అండి. ఇది మనకు one of the H M D A layout రాంపల్లిలో లొకేటెడ్ అయిందండి, హైదరాబాద్. సో మనకి ఇక్కడ చూడొచ్చు, హౌస్ అయితే మనకు థర్టీ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్నదండి. మనకు చుట్టూ కూడా ఇల్లులన్నీ కూడా చాలా వరకు డెవలప్ అయిపోయింది. కాలనీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఫిల్ అయిపోయినాయి కూడా. చాలా వరకు లివింగ్ కూడా ఉంటున్నారండి. చూడొచ్చు, ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మనకు ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి thirty feet road ఉంటుంది. ఇంటి ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారని. సో అలాగే ఫ్రంట్ ఎలివేషన్ విత్ ఇన్బిల్ట్ లైటింగ్తో కూడా చాలా నీట్గా ఇచ్చారండి హౌస్ అయితే. మనకి సెట్ బ్యాక్ ఏరియాస్ కూడా చాలా బాగా వచ్చినాయండి. మీరు చూడొచ్చు, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా వాషింగ్ ఏరియా కానీ ఇంత కూడా చాలా నీట్గా ఇచ్చారండి గ్రానైట్తో. మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు. వెట్టిఫైడ్ టైల్స్తో చాలా నీట్గా ఇచ్చారండి ఫ్లోరింగ్ కూడా. సో వాల్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. ఇది మనకు హాల్ అండి. సో హాల్లో చూడొచ్చు మీరు, మార్బల్ ఫ్లోరింగ్తో చాలా నీట్గా ఇచ్చారండి డిజైన్స్ కూడా. అలాగే మనకు టీవీ యూనిట్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా వచ్చింది వర్క్ కూడా. అలాగే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ తగినట్టుగా వీళ్ళు డిజైన్ చేశారు. అట్లా ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చారండి. సో మనకు విండోస్కి అయితే యూపీవీసీ విండోస్ ఇచ్చారు, గ్రిల్ కూడా ఇచ్చారండి. చుట్టూ కూడా గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారు. మీకు వర్క్ వర్క్ కూడా చూడొచ్చు. పెయింటింగ్ వర్క్ అంతా కూడా టీవీ యూనిట్ దగ్గర చాలా బాగా ఇచ్చారండి. మనకు షోకేస్ పీస్ పెట్టుకోవడానికి కూడా మనకి ఇది ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనం చూడొచ్చు పూజా రూమ్ అండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు చూడొచ్చు, ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారు డైనింగ్ ఏరియాలో. వెంటిలేషన్ కూడా చాలా కేరింగ్ తీసుకున్నారండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మీకు చూడొచ్చు, మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఈశాన్యంలో బోరు సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. మీరు లైటింగ్స్ చూడొచ్చు, ఫాల్ సీలింగ్ లైటింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. మొత్తం కూడా లైటింగ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. మీ కిచెన్ ఏరియా కూడా చూడొచ్చు అండి, చాలా సఫిషియెంట్గా వచ్చింది కిచెన్ ఏరియా కూడా.
సో వెంటిలేషన్ చూడొచ్చు మీరు, కిచెన్లో కూడా చాలా బాగా ఇచ్చారు. సెల్ఫ్లు కానివ్వండి, కిచెన్లో అన్నీ కూడా నీట్గా ఇచ్చారండి. మీరు అదిగే నోటీస్ చేయొచ్చండి. మనకు ఇక్కడ చూడొచ్చు, పవర్ బోర్డ్స్ అయితే మనకు చాలా డిఫరెంట్గా ఇచ్చారు. సో క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు మీరు. స్మూత్ వర్క్ చాలా బాగుంది. స్విచ్చెస్ కానివ్వండి అన్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్కి వెళ్దామండి. మీకు బెడ్రూమ్లో కూడా చూపిస్తాను. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడ మనకైతే కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, సైజు కూడా చాలా బాగా వచ్చింది. సో హెచ్ఎండిఏ Layout ఎవరైనా ప్రాపర్టీ చూస్తుంటే మనకు వెస్ట్ ఫేస్ హౌస్ ఉందండి. చాలా బాగుంది వర్క్ అయితే. సో థీమ్, కలర్ థీమ్ కానివ్వండి చాలా బాగా ఇచ్చారు. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్లో ఇస్తారండి మనకి, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. మనకు మంచి సైజుల్లో, బెడ్రూమ్ సైజుల్లో కూడా వచ్చినాయి. మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. థర్టీ ఫిఫ్టీ డైమెన్షన్స్ అండి. One sixty seven square yards west face house అండి. మనకు హెచ్ఎండిఏ Layout ప్రాపర్టీ అండి. రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six eight six seven number అండి. సో మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అందులో చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు అన్ని రకాల సైజులు మేము పెడుతుంటాం కాబట్టి అవన్నీ కూడా మీకు అలర్ట్స్లో వస్తాయి. అవన్నీ చెక్ చేసుకుని కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. సో అలాగే మీ బంధుమిత్రులకి ఎవరికైనా కూడా హౌస్ రిక్వైర్మెంట్ ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. చాలా వరకు అందరూ హెచ్ఎండిఏ లేఅవుట్స్లో ప్రాపర్టీస్ని రిక్వైర్ చేస్తుంటారు కాబట్టి సో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా ఈ హౌస్ చుట్టూ కూడా మంచి స్కూల్స్ కానివ్వండి, కాలేజ్ కానీ, మనకు అవుటర్ రింగ్ రోడ్డు కూడా చాలా దగ్గర ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six three eight six seven number అండి. Thank you అండి, thank you so much.